వేసవి సెలవులు ప్రయాణాలకు అనుకూలమైన సమయం. శుభకార్యాలు, విహారయాత్రలు, తీర్థయాత్రలకు ఇదే సమయంలో ఎక్కువగా ప్రయాణిస్తుంటారు. ఇంతవరకు బానే ఉన్నా అవే అధిక ప్రమాదాలకు కారణమవుతున్నాయి. నిరంతరంగా సాగే ప్రయాణాలు, అలసిపోయే డ్రైవర్లు, నిద్రమత్తు, జాతీయ రహదారులపై పార్కింగ్ ఇలాంటి కారణాలు ప్రమాదాలకు కారణంగా నిలుస్తున్నాయి. ఇటీవలి ఘటనలే ఇందుకు నిదర్శనం. ఫలితంగా ఆనందంగా జరగాల్సిన ప్రయాణాల్లో అపశృతి చోటు చేసుకుంటుంది. అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు. కొన్ని ఘటనల్లో కుటుంబ సభ్యులంతా మరణించిన సందర్భాలు ఉన్నాయి. 2 రోజుల వ్యవధిలో వివిధ ప్రాంతాల్లో జరిగిన రోడ్డు ప్రమాదాల్లో 25 మందికి పైగా ఇటువంటి ప్రమాదాల్లోనే మృతి చెందారు. అప్రమత్తమైన పోలీసులు జాతీయ రహదారులపై గస్తీ పెంచాలని తాజాగా ఆదేశాలు జారీ చేశారు. మరి పోలీసుల చర్యలు ఫలిస్తాయా? గస్తీతో పాటు ఎలాంటి చర్యలు తీసుకుంటే రహదారులపై ప్రమాదాలను తగ్గించవచ్చు? దీనిపై ప్రజల్లో ఏమాత్రం అవగాహన అవసరం?
పిల్లలకు వేసవి సెలవులు వస్తే చాలు సకుటుంబ సపరివారమంతా తీర్థయాత్రలు, విహారయాత్రలు, శుభకార్యాలకు వెళ్లేందుకు ఆసక్తి చూపుతారు. నెలలపాటు సెలవులు రావడంతో దూర ప్రాంతాలకు వెళ్లేందుకు ప్రయత్నిస్తారు. సంవత్సరమంతా కష్టపడిన వారు పిల్లలతో సరదాగా గడిపేందుకు ప్రణాళికలు రచిస్తారు. అందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేసుకుని ప్రయాణానికి సిద్ధమవుతారు. మిగతా మాసాలతో పోల్చితే ఏప్రిల్ మేల్లోనే ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. రైళ్లు, ఆర్టీసీ బస్సులు కిటకిటలాడతాయి. సొంత వాహనాల్లో ప్రయాణాలకు వెళ్లేవారు కూడా అధికంగానే ఉంటారు. కానీ ఆ ప్రయాణాలే వారిని ప్రమాదాల బారిన పడేలా చేస్తున్నాయి. దీనికి మే నెలలో అత్యధికంగా రోడ్డు ప్రమాదాలే నిదర్శనం. జాతీయ రహదారులు, హైవేల మంత్రిత్వ శాఖ నివేదిక ప్రకారం 2022లో అత్యధికంగా మే నెలలోనే రోడ్డు ప్రమాదాలు, మరణాలు నమోదయ్యాయి. తెలంగాణలో 3-4 రోజులుగా వరుసగా జరుగుతున్న ప్రమాదాలు ఈ విషయాన్ని మరోసారి నిరూపిస్తున్నాయి. ఇటీవలి కొన్ని రోడ్డు ప్రమాదాలు పరిశీలిస్తే ఏప్రిల్ 3వ వారంలో కోదాడ సమీపంలో ఆగి ఉన్న లారీని ఢీకొట్టిన ఘటనలో ఒకే కుటుంబానికి చెందిన 6 మృతి చెందారు. పటాన్చెరు వద్ద ఔటర్ రింగ్ రోడ్డుపై ఆగి ఉన్న లారీని ఢీకొట్టిన ఘటనలో ఓ వ్యాపారి సజీవ దహనమయ్యారు. అంతకుముందు 2 రోజుల ముందు సూర్యాపేట వద్ద ఆగి ఉన్న కంటైనర్ను కారు ఢీకొట్టిన ఘటనలో దంపతులు మరణించారు. గత వారం వరంగల్ జిల్లా వర్ధన్నపేట సమీపంలో ప్రైవేటు ట్రావెల్స్ బస్సు ఢీకొట్టిన ఘటనలో 4 ఇంటర్ విద్యార్థులు మృత్యువాత పడ్డారు. ఈ తరహా ప్రమాదాల కారణంగా రాష్ట్రంలో వారం వ్యవధిలో 25 మందికి పైగానే అర్ధాంతరంగా తనువు చాలించారు.
ఈ ప్రమాదాల్లో ఎక్కువగా హైవేలపై నిలిపి ఉంచిన లారీలు ఇతర వాహనాలను ఢీకొట్టడం వల్లే జరిగినవి. నిర్లక్ష్యంగా వాహనాలను హైవేలపై నిలపడం, వాటిని అంచనా వేయకుండా వెనక వచ్చే వాహనదారులు ఆగి ఉన్న వాహనాలను ఢీకొట్టడం వల్లే అనేక ప్రమాదాలు జరిగాయి. వాస్తవానికి జాతీయ రహదారులపై ఎట్టి పరిస్థితుల్లో వాహనాలు నిలపకూడదు. కానీ ఈ నిబంధన అమలు కావడం లేదు. ఇందుకు ప్రధాన కారణం ఆయా రహదారులపై గస్తీ లేకపోవడమే. నిజానికి ఆయా రహదారుల పరిధిలోని పోలీస్ స్టేషన్ల సిబ్బంది నిరంతరం గస్తీ నిర్వహించాలి. నిబంధనలు ఉల్లంఘించే వాహనదారులపై కేసులు నమోదు చేయాలి. డ్రైవర్లు వాహనంలో లేని పక్షంలో వాటిని అక్కడి నుంచి తొలగించాలి. కానీ ఇవేం జరగడం లేదని ప్రమాదాలు చూస్తే స్పష్టమవుతోంది. తెలంగాణలో ప్రత్యేకంగా రహదారి భద్రతా మండలి ఉంది. కానీ దానికి ప్రత్యేక సదుపాయాలేం లేవు. గస్తీ కోసం వాహనాలు సమకూర్చాలన్నా ఆ సంస్థ ప్రతిపాదన చాలా కాలంగా ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉంది. కనీసం వాహనాలు, వాటికి అవసరమైన సిబ్బందిని కేటాయిస్తే శాంతి భద్రతల పోలీసులతో సంబంధం లేకుండా తామే నిరంతరం రహదారులపై గస్తీ నిర్వహిస్తామని, తద్వారా ప్రమాదాల నివారణకు వీలవుతుందని రహదారి భద్రతా మండలి అధికారులు చెబుతున్నారు.
ముఖ్యంగా ఈ రోజున రోడ్ల మీద జరుగుతున్న యాక్సిడెంట్స్, కొన్ని వెహికల్స్ పార్క్ చేయడం వలన ఆ వెహికల్స్ ని వెనక నుంచి వచ్చి గుద్దుకొని, ముందు నుంచి గుద్దుకొని చాలా మంది చాలా హంబుల్ గా చనిపోతున్నారు. కొన్ని చోట్ల అయితే ఈ యొక్క యాక్సిడెంట్స్ వలన కొన్ని కుటుంబాలు నష్టపోతున్నాయి. రోడ్డు యాక్సిడెంట్ ఒక మనిషి కనుక చనిపోతే ఆ దాని యొక్క యాక్సిడెంట్ విలువ దరిదాపుగా 4 కోట్ల నుంచి 5 కోట్ల దాకా ఉంటుంది. ఈ విధంగా గమనిస్తే 10,000 మంది, 20,000 మంది సంవత్సరానికి చనిపోతున్నారు మన రాష్ట్రంలో రోడ్ యాక్సిడెంట్స్ మూలన. దీనికి ప్రాముఖ్యమైన కారణాలు ఏంటంటే ఈ యొక్క రైట్ ఆఫ్ వేలో ఉన్న జామెట్రిక్స్, రైట్ ఆఫ్ వేలో ఉన్న షోల్డర్స్ మీద, ఫుట్ పాత్స్ మీద వెహికల్ పార్క్ చేయడము, జంక్షన్స్ లో వెహికల్స్ ని పార్క్ చేయడము, ఈ యొక్క సైడ్ డిస్టెన్స్ కనపడకుండా ఈ యొక్క వెహికల్స్ ని అడ్డంగా పెట్టడం వలన head on collisions, side collisions, rear end collisions ఎక్కువగా అవుతున్నాయి.
దేశవ్యాప్తంగా మే నెలలోనే అత్యధిక ప్రమాదాలు జరుగుతున్నాయి. జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ నివేదిక ప్రకారం 2022లో మే నెలలోనే ఎక్కువ ప్రమాదాలు జరిగాయి. 2022 మే నెలలో దేశవ్యాప్తంగా జరిగిన 43,307 ప్రమాదాల్లో 16,791 మంది మృతి చెందారు. మార్చిలో 40,307 ప్రమాదాలు జరగ్గా 14,859 మంది మృతి చెందారు. ఏప్రిల్లో 39,033 ప్రమాదాలు జరగ్గా 14,489 మంది మృతి చెందారు. 2022 ఏడాదిలో మొత్తంగా 4,61,312 రోడ్డు ప్రమాదాలు జరగ్గా 1,68,491 మంది మృతి చెందారు. వీటిలో దాదాపు నాలుగో వంతు ప్రమాదాలు, మూడో వంతు మరణాలు మార్చి, ఏప్రిల్, మే నెలల్లోనే జరిగాయని గణాంకాలు వెల్లడిస్తున్నాయి.
మేలో అధిక రోడ్డు ప్రమాదాలకు వేసవి సెలవులు, కుటుంబాలతో కలిసి పర్యాటక ప్రాంతాలకు వెళ్లేవారి సంఖ్య పెరగడమే కారణమని రహదారుల మంత్రిత్వ శాఖ భావిస్తుంది. దీంతోపాటు వివాహాలు, ఇతర శుభకార్యాలు ఈ సీజన్లోనే ఎక్కువగా ఉంటాయి. ఈ క్రమంలో రహదారులపై రద్దీ పెరగడం కూడా ప్రమాదాలకు కారణమవుతోంది. ఈ సమయంలో గస్తీ పెంచితే ఉల్లంఘనలకు పాల్పడేవారిని, మితిమీరిన వేగంతో ప్రయాణించేవారిని గుర్తించవచ్చు. తద్వారా ప్రమాదాలు తగ్గించవచ్చు. ఇదేమీ జరగక రహదారులపై మారణహోమం కొనసాగుతోంది. తెలంగాణలో కొన్ని రోజులుగా జరుగుతున్న పరిణామాలతో ఎట్టకేలకు పోలీసు ఉన్నతాధికారులు అప్రమత్తమయ్యారు. హైవేలపై గస్తీ పెంచాలని తాజాగా ఆదేశాలు జారీ చేశారు.
ఈ మధ్యకాలంలో రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ముఖ్యంగా కార్లకు వాహనదారులు సీట్ బెల్ట్ ధరించకపోవడం, తర్వాత wrong side parking, ORR outer ring road మీద కానీ నేషనల్ హైవే మీద కొన్ని వెహికల్స్ నెగ్లిజెన్స్ గా రోడ్డు మీద పార్కింగ్ చేయడం వల్ల అధిక స్పీడ్ లో వచ్చే వెహికల్స్ కు నిలిపి ఉన్న వాహనం కనిపించక సడన్ బ్రేక్ వేయడం వల్ల యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతున్నాయి. అట్లా ఎవరైనా రాంగ్ సైడ్ పార్కింగ్ హైవేల మీద కానీ ఓఆర్ఆర్ మీద పెడితే సెక్షన్ 190 ఎంవీ యాక్ట్ ప్రకారం 1000 రూపాయలు పెనాల్టీ విధించబడుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఎవరు కూడా హైవేల మీద ఓఆర్ఆర్ మీద పార్కింగ్ చేయకుండా చూసుకోవాలి.
జాతీయ రహదారులపై అక్రమ పార్కింగ్ వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయని, దీన్ని అరికట్టాలని కోరుతూ ఓ వ్యక్తి రాసిన లేఖను హైకోర్టు ప్రజాప్రయోజన వ్యాజ్యంగా స్వీకరించింది. నిజామాబాద్ పట్టణానికి చెందిన నాగరాజు అనే తాపీ మేస్త్రి తన భార్య రేఖ, 9 ఏళ్ల కుమార్తె వైభవి సెప్టెంబర్ 19న వ్యక్తిగత పనిపై కామారెడ్డి వెళ్తుండగా హైవేపై అక్రమంగా ఆగి ఉన్న లారీని మోటార్ సైకిల్తో ఢీకొనడంతో దంపతుల కాళ్లు విరిగిపోగా వారి కుమార్తె తలకు గాయమై మృతి చెందింది. ఇలాంటి కారణంగా అనేక మంది మృతి చెందారని, వారి కుటుంబ సభ్యులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారని లేఖలో పేర్కొన్నారు. ఎలాంటి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోకుండా కొందరు భారీ వాహనాలను నిబంధనలకు విరుద్ధంగా హైవేలపై పార్కింగ్ చేస్తున్నారని నాగరాజు లేఖలో వెల్లడించారు. వీటివల్ల ఏటా వేల సంఖ్యలో ప్రమాదాలు జరుగుతున్నాయని పేర్కొన్నారు. దీనిపై విచారణ చేపట్టిన హైకోర్టు ప్రతివాదులైన కేంద్ర రవాణా శాఖ, రాష్ట్ర సీఎస్, రోడ్లు భవనాల శాఖకు నోటీసులు జారీ చేసింది. విచారణను 6 వారాలకు వాయిదా వేసింది. రహదారుల మంత్రిత్వ శాఖ వెల్లడించిన సమాచారం ప్రకారం తెలంగాణలో రోజూ ఒక రహదారి ప్రమాదం చోటు చేసుకుంటుంది. హైవేలపై అక్రమంగా ఆగి ఉన్న వాహనాలు ఢీకొని 3 రోజులకొకరు మృతి చెందుతున్నారని గణాంకాలు వెల్లడిస్తున్నాయి.
2022లో రాష్ట్రంలో 331 రోడ్డు ప్రమాదాలు జరగ్గా 128కి పైగా హైవేలపై అక్రమంగా పార్కింగ్ చేసిన వాహనాల వల్లే ప్రమాదాలు జరిగినట్లు సమాచారం. ఈ ప్రమాదాలన్నీ కూడా తెల్లవారుజామున జరిగినట్లు తెలుస్తోంది. ఎక్కువ ప్రమాదాలు తెల్లవారుజామున 3 నుంచి 6 గంటల మధ్య జరుగుతున్నాయి. ఈ సమయంలో డ్రైవర్లు అలసిపోవడంతో కునుకు తీసే ప్రమాదముంటుంది. ఆ సమయంలో డ్రైవర్లు అప్రమత్తంగా ఉండకపోవడంతో హైవేలపై ఆగి ఉన్న వాహనాన్ని కదులుతున్నట్లు భావించి ఢీకొట్టే ప్రమాదం ఉంటుందని రవాణా రంగ నిపుణులు పేర్కొంటున్నారు.
ముఖ్యంగా ఈ యొక్క Road Accidents ని కంట్రోల్ చేయాలంటే కొన్ని ఐటీఎస్ టెక్నాలజీస్ ని మనము వాడాల్సి వస్తుంది. ఒక కెమెరాని తీసుకొని మనము ఒక 100 మీటర్స్ నుంచి 120 మీటర్ రెజల్యూషన్ ఉన్న కెమెరాని తీసుకొని ఒక చోట దాన్ని ఇన్స్టాల్ చేసినప్పుడు దాంట్లో కొంత ట్రైన్ డేటాని, వెహికల్ యొక్క ఐడెంటిటీస్ ని, వెహికల్ మొబిలిటీస్ ని యూజ్ చేసే కంప్యూటర్ విజన్ టెక్నాలజీ ద్వారా ఈ యొక్క వెహికల్ డిఫరెన్షియల్ స్పీడ్స్, ఆగున్న వెహికల్ యొక్క కండిషన్ ని, అది ఆగున్న వెహికల్ యొక్క స్పీడ్ ని వస్తున్న వెహికల్స్ కి అందజేయగలిగే డిస్ప్లే స్క్రీన్స్, అందజేయగలిగే అలర్ట్ చేసే సిస్టమ్ ని మనం డెవలప్ చేసుకుంటే ఈ యొక్క రోడ్ యాక్సిడెంట్ కంట్రోల్ చేయొచ్చు. చాలా నేషనల్ హైవేస్ లో, స్టేట్ హైవేస్ లోను, మేజర్ డిస్ట్రిక్ట్ రోడ్స్ లోను, అదేవిధంగా ఆర్టీరియల్ రోడ్స్ లోను, సబార్టియల్ రోడ్స్ లోను ఈ యొక్క స్పీడ్ కంట్రోల్ వ్యవస్థకి అనుగుణమైన ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఒక టెక్నాలజీని మనం డెవలప్ చేయడం ద్వారా రోడ్ యాక్సిడెంట్స్ ని కంట్రోల్ చేయొచ్చు.
రహదారి భద్రత ఏమి చెప్తాయి అంటే వాళ్ళ జస్ట్ చెప్పడము ఒక బోర్డులు పెడితే పనికిరాదు. హైవేలో టోల్ ప్లాజాస్ ఉన్నాయి, అక్కడి నుంచి ఇక్కడ హైవే వెహికల్స్ వెళ్తూనే ఉంటుంది. వాళ్ళు కూడా గమనించి ఒక వెహికల్ ఆగిందంటే ఎందుకు ఆగింది, దీన్ని ఒక సేఫ్టీ ట్రయాంగిల్ పెట్టారా లేదా, దానికి లైట్స్ ఉన్నాయా లేదా, విజిబిలిటీ ఉందా లేదా, అది ఒకటి గమనించాలి. లేకపోతే రోడ్డు కిందకి దింపేయడము ఇలాంటి పనులు చేయొచ్చు. కానీ అక్కడ ఏం జరగదు, ఒక బోర్డులు పెట్టేస్తారు. జరిగినప్పుడే మనం పోస్ట్ మార్టం జాబులు అనేది చేస్తూ ఉంటాం. సో అది అక్కడ ఫెయిల్యూర్ అవుతున్నాము.
హైవేపై నిలిపిన, ఆగిపోయిన భారీ వాహనాల కారణంగా పెద్ద ఎత్తున ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆగి ఉన్న వాహనాలకు స్టాప్ సిగ్నల్ వేయకపోవడం, రోడ్లపై వెలుతురు సరిగా లేకపోవడం, ఎక్కడబడితే అక్కడ పార్కింగ్ చేయడం, అతివేగంతో ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. భారీ వాహనాల డ్రైవర్ల నిర్లక్ష్యంతో పాటు కార్లు నడిపేవారికి సరైన అనుభవం లేకపోవడమూ ప్రమాదాలకు కారణమవుతున్నాయి. రద్దీ రహదారులపై భారీ వాహనాలను పార్కింగ్ చేయకుండా చూడటం, ఒకవేళ ఏదైనా వాహనం ఆగిపోతే వెంటనే దాన్ని అక్కడి నుంచి తరలించడం చేసేలా అధికారులు చర్యలు చేపట్టాలి. ప్రమాదాలు జరగడానికి ఆస్కారమున్న ప్రాంతాలను గుర్తించి వాహనదారులను అలర్ట్ చేసేలా సూచికలు ఏర్పాటు చేయాలి. అతివేగాన్ని నివారణ చర్యలు తీసుకోవాలని రవాణా రంగ నిపుణులు సూచిస్తున్నారు. ఆగి ఉన్న ట్రక్కులకు రిఫ్లెక్టివ్ స్టిక్కర్లను, రేడియం స్టిక్కర్లను అంటించాలని నిపుణులు సూచిస్తున్నారు. తద్వారా వెనక వచ్చే వాహనదారులు అది ఆగి ఉన్న వాహనమని భావించి అప్రమత్తమయ్యే అవకాశాలుంటాయని నిపుణులు పేర్కొంటున్నారు.